అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, బొగ్గు గనిలో పేలుడు, యాభై ఒక్క మంది కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇరాన్లో విషాద ఘటన చోటు చేసుకుంది. దక్షిణ ఖొరాసాన్ ప్రావిన్స్ తూర్పు ప్రాంతంలోని బొగ్గు గనుల్లోని గ్యాస్ లీక్ అయింది. ఈ ఘటనలో యాభై ఒక్క మంది మరణించగా పద్దెనిమిది మందికి పైగా గాయపడ్డారు. ఈ విషయాన్ని ఇరాన్ అధికారిక మీడియా వెల్లడించింది. టెహ్రాన్కు ఐదు వందల నలభై కిలోమీటర్ల దూరంలో తబాస్లోని గనిలో రెండు భాగాలలో మీథేన్ గ్యాస్ లీక్ అవ్వడం వల్ల పేలుడు సంభవించింది. పేలుడు సంభవించిన సమయంలో బ్లాకుల్లో అరవై తొమ్మిది మంది కార్మికులు ఉన్నట్లు దక్షిణ ఖొరాసాన్ గవర్నర్ జావేద్ వెల్లడించారు. బ్లాక్ సిలో ఇరవై రెండు మంది, బ్లాక్ బిలో నలభై ఏడు మంది కార్మికులు ఉన్నట్లు వెల్లడించారు. మీథేన్ గ్యాస్ లీక్ అవ్వడం వలన భారీ పేలుడు సంభవించగా సహాయక చర్యల్లో తొలుత ముప్పై మంది మృతదేహాలు లభ్యమయ్యాయి. దీంతో తొలుత మరణాలు అన్ని అని ప్రకటించింది. సహాయక చర్యలు పూర్తయ్యేసరికి మృతుల సంఖ్య యాభై ఒకటికి చేరింది అని ఇరాన్ అధికారిక వార్తా సంస్థ ఐఆర్ఎన్ఏ వెల్లడించింది. ఈ ప్రమాదంలో బాధిత కుటుంబాలకు ఇరాన్ అధ్యక్షుడు మాసౌద్ పెజెష్కియాన్ తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. తబాస్ గనుల్లో అపారమైన బొగ్గు నిల్వలు ఉన్నాయని ఐఆర్ఎన్ఏ తెలిపింది. గనుల్లో గ్యాస్ కారణంగా గాలింపు చర్యలు కష్టంగా మారినట్లు స్థానిక మీడియా తెలిపింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.